Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో రాజస్థాన్ royal యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ప్లేయింగ్ 11లో ఎవరెవరికి చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది, వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 మెగా ఆక్షన్లో అయితే రాజస్థాన్ రాయల్ మాత్రమైతే ఏఐఎం ప్లేయర్లను అయితే కొనుగోలు చేయడం జరిగింది. ముఖ్యంగా నితీష్ రాణా, వనిందు హసరంగా, జోఫ్రా ఆర్చర్, మహేష్ తీక్షణ వంటి ప్లేయర్స్ మాత్రమైతే కొనుగోలు చేయడం జరిగింది. గతం కంటే rajasthan royals అయితే చాలా అంటే చాలా పటిష్టంగా తయారైంది కూడా చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్ అయినా బ్యాటింగ్ పొజిషన్ అయినా రెండు విభాగాలు అయితే సమతూకంగా అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా భారీ భారీ హిట్టర్లు కూడా ఉండడం జరిగింది రాజస్థాన్ రాయల్స్లో. ఓవరాల్గా IPL 2025లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్ అన్ని విభాగాల సమిష్టిగా కూడిన జట్టు అయితే ఈసారి అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. వచ్చే సీజన్ IPL 2025లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనే విషయాల గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి యశస్వి జైస్వాల్తోని సంజు సామ్సన్ అయితే బరిలో దిగనున్నారు. యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ పొజిషన్లో ఎంత బాగా రాణిస్తారో అందరికీ తెలిసిన విషయమే. టీ20లో కానీ, ఓడిఐలో కానీ, టెస్టుల్లో కానీ ఓపెనర్గా యశస్వి జైస్వాల్ అయితే టీమిండియాకి అయితే సెట్ అయిపోవడం చెప్పుకోవచ్చు. ఓపెనింగ్ పొజిషన్లో యశస్వి జైస్వాల్ కాన్స్టెంట్గా తన పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తూనే ఉన్నాడని చెప్పి. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి సంజు సామ్సన్. సంజు సామ్సన్ రీసెంట్గానే టీ20 కెరియర్లో వరుస కంటే వరుస సెంచరీలతోనైతే దూసుకొని పోతున్నాడు. రీసెంట్గా సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్లో మాత్రమైతే ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగి వరుస సెంచరీలతో అయితే దూసుకుపోవడం జరిగింది. మిడిల్ ఆర్డర్ల కంటే సంజు సామ్సన్ ఓపెనింగ్ పొజిషన్లో అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరచడం జరిగింది. సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ20 సిరీస్లో సంజు సామ్సన్ అయితే వరుస సెంచరీలతో అయితే దూసుకోవడం జరిగింది మొదటి టీ20లో. అదేవిధంగా చివరి టీ20లో వరుసగా 3 సెంచరీలు అయితే చేయడం జరిగింది. సంజు సామ్సన్ మిడిల్ ఆర్డర్ల కంటే ఓపెనింగ్ పొజిషన్లో అయితే అద్భుతంగా రాణిస్తున్నాడు. కాబట్టి IPL 2025లో వచ్చేసరికి యశస్వి జైస్వాల్ తోటి సంజు సామ్సన్ అయితే ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. ఈ కాంబినేషన్ మరి ఎలా హిట్ అవుతుంది అనేది అయితే చూడాలి. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ పొజిషన్ అయినా, అదేవిధంగా ఆల్రౌండర్ పొజిషన్ అయినా రాజస్థాన్ రాయల్ తరఫున బరిలో దిగే ప్లేయర్స్ వచ్చేసరికి నితీష్ రాణా, రియాన్ పరాగ్, ధ్రువ్ జురెల్, హిట్మాయర్, వనిందు హసరంగా అయితే బరిలో దిగనున్నారు మిడిల్ ఆర్డర్లో, అదేవిధంగా ఆల్రౌండర్లో. ముఖ్యంగా నితీష్ రాణా మాత్రమైతే డొమెస్టిక్ క్రికెటర్లో అయినా అదేవిధంగా ఐపీఎల్లో మాత్రమైతే కాన్స్టెంట్గా అంటే కాన్స్టెంట్గా రాణిస్తున్నారు. కాకపోతే ఇంటర్నేషనల్ క్రికెట్లో అంతగా అవకాశాలు అయితే రాలేకపోతున్నాయి. కానీ ఐపీఎల్లో మాత్రమైతే సూపర్గా అంటే సూపర్గా రాణిస్తున్నారని చెప్పుకోవద్దు. గత కొన్ని సీజన్ల నుంచి మాత్రమైతే నితీష్ రాణా కోల్కతా నైట్ రైడర్ తరపున అద్భుతంగా రాణించడం జరిగింది. కోల్కతా టీంలో కీ రోల్ అంటే కీ రోల్ పోషించడం జరిగింది నితీష్ రాణా మాత్రమైతే. నితీష్ రాణా ఇప్పటి వరకు 100కు పైగా ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన అనుభవం కూడా ఉండడం జరిగింది. ఇది పర్ఫెక్ట్ అయితే సెట్ అవుతుంది రాజస్థాన్ రాయల్స్ మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి రియాన్ పరాగ్. రియాన్ పరాగ్ ఇటీవలే బంగ్లాదేశ్ T20 series అయినా, అదేవిధంగా జింబాబ్వేతో T20 series అయినా, అదేవిధంగా శ్రీలంకతో జరిగిన T20 సిరీస్లోనైనా రియాన్ పరాగ్ మాత్రమైతే టీమిండియా విజయంలో కీ రోల్ అంటే కీ రోల్ పోషించడం జరిగింది. అదేవిధంగా గత సీజన్ IPL 2024లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ అయితే ప్లే ఆఫ్ చేరడానికి అయితే రియాన్ పరాగ్ అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. మొత్తం IPL 2024లో వచ్చేసరికి రియాన్ పరాగ్ 14 ఇన్నింగ్స్లో వచ్చేసరికి 573 పరుగులు చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే రియాన్ పరాగ్ ఏ రేంజ్లో రాణిస్తారో అయితే అర్థం చేసుకోవచ్చు. రియాన్ పరాగ్ వచ్చేసరికి బ్యాటింగ్తో కాకుండా బౌలింగ్లో కూడా రాణించే సత్తా గల ప్లేయర్ అని కూడా చెప్పు. శ్రీలంకతో జరిగిన T20 సిరీస్లో రియాన్ పరాగ్ బౌలింగ్లో ఆకట్టుకోవడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే వచ్చే సీజన్లో రియాన్ పరాగ్ బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా రాణించే అవకాశం అయితే కనిపిస్తుంది. రాజస్థాన్ రాయల్స్ తరపున మాత్రమైతే రియాన్ పరాగ్ అయితే రాజస్థాన్ రాయల్కి అయితే కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుంది. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో భారీ భారీ హిట్టర్లతోనైతే రాజస్థాన్ రాయల్ మిడిల్ ఆర్డర్ అయితే ఉందని చెప్పి ధ్రువ్ జురెల్, అదేవిధంగా హిట్మయర్ వంటి హిట్టర్లు అయితే ఉండడం జరిగింది. వీళ్ళు మాత్రం అయితే ఫినిషింగ్ రోల్ అయితే పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా పోషిస్తున్నారు గత కొద్ది సీజన్ల నుంచి మాత్రమైతే. ధ్రువ్ జురెల్ రీసెంట్గా గత సీజన్లో చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ తరపున మంచి ఫినిషర్గా అయితే పేరు తెచ్చుకోవడం జరిగింది, అద్భుతంగా రాణించడం జరిగింది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ధ్రువ్ జురెల్ అంత పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తలేడు టెస్ట్ కెరియర్లో. T20 కెరియర్లో మాత్రం అయితే ఎంత మేరకు అయితే సక్సెస్ అవుతుందో అయితే చూడాలి. ప్రజెంట్ ఫామ్ అయితే కొంచెం పూర్గా అయితే ఉండడం జరిగింది. హిట్మ్యార్ విషయానికి వచ్చినట్లయితే హిట్మ్యార్ తనదైన స్టైల్లో అయితే బిగ్ హిట్టింగ్లతో అయితే ఆకట్టుకోవడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అది మన ఐపీఎల్లో కానీ అదేవిధంగా వేరే దేశాల T20 లీగ్లో మాత్రమైతే హిట్మ్యార్ తనదైన స్టైల్లో ఆకట్టుకోవడం జరుగుతుంది. ఫుల్ ఫామ్లో ఉండడం జరిగింది హిట్మ్యార్ మాత్రమైతే. వనిందు హసరంగ విషయానికి వచ్చినట్లయితే తనదైన బౌలింగ్ లైనప్తో అయితే ప్రత్యర్థి జట్లకైతే వణుకు పుట్టించే రేంజ్లో బౌలింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా హసరంగా వచ్చేసరికి బౌలింగ్తో ఎంత భయపెట్టిస్తాడో బ్యాటింగ్లో కూడా అంత రాణించే సత్తా ఉన్న ప్లేయర్ అని కూడా చెప్పు. వనిందు హసరంగా మాత్రమైతే రాజస్థాన్ రాయల్స్ లోయర్ ఆర్డర్లో వచ్చేసరికి కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా రాజస్థాన్ రాయల్ బౌలింగ్ విభాగంలో ఎవరెవరు బరిలో దిగే అవకాశం ఉందంటే జోఫ్రా ఆర్చర్, తుషార దేశపాండే, సందీప్ శర్మలు అయితే బౌలింగ్ పొజిషన్లో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా సందీప్ శర్మ, జోఫ్రా ఆర్చర్ మాత్రమైతే డెత్ ఓవర్లో స్పెషలిస్ట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జోఫ్రా ఆర్చర్ పవర్ ప్లేలో కూడా అద్భుతంగా బౌలింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయరు. తుషార దేశపాండే మాత్రమైతే పవర్ ప్లేలో సత్తా సాటెప్పుకోవచ్చు. గత సీజన్లో తుషార దేశపాండే చెన్నై సూపర్ కింగ్ తరఫున అద్భుతమైన బౌలింగ్ వేయడం జరిగింది. చెన్నై అద్భుతమైన విజయంలో కీ రోల్ పోషించడం జరిగింది తుషార దేశపాండే. మరోసారి పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ బౌలింగ్ ఎలా సత్తా ఉన్న ప్లేయర్ అంటే జోఫ్రా ఆర్చర్ గురించి అయితే ఎంత చెప్పినా తక్కువేనా అని చెప్పుకోవచ్చు. ఆయన డెత్ ఓవర్ అయినా అదేవిధంగా పవర్ ప్లేలో అయినా ఏ పొజిషన్లో అయినా కానీ జోఫ్రా ఆర్చర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ బౌలింగ్ అటాక్తో అయితే ఉంటుందని. అదేవిధంగా సందీప్ శర్మ గురించి అయితే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆయన ముఖ్యంగా డెత్ ఓవర్లో మాత్రమైతే తనదైన స్టైల్లో అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. గత కొద్ది సీజన్ నుంచి rajasthan royals తరపున మాత్రం అయితే కీ రోల్ అంటే కీ రోల్ పోషించడం జరుగుతుంది. మన సందీప్ శర్మ మాత్రం అయితే మరోసారి అయితే ఆకట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా స్పెషలిస్ట్ స్పిన్నర్గా మయాంక్ తీక్షణ అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మయాంక్ తీక్షణ మాత్రం అయితే గత సీజన్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున అయితే ఆడడం జరిగింది. మరి ఈ సీజన్లో మయాంక్ తీక్షణ ఎంతవరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. ఓవరాల్గా rajasthan royals playing 11 మాత్రం అయితే ఈ విధంగానే ఉండబోతుంది. Yashasvi Jaiswal, Sanju Samson, Nitish Rana, Riyan Parag, Dhruv Jurel, Hetmyer, Wanindu Hasaranga, Jofra Archer, Tushar Deshpande, Sandeep Sharma, Maheesh తీక్షణతో కూడిన ప్లేయింగ్ 11 IPL 2025లో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ప్లేయింగ్ 11లో చూసుకుంటే అన్ని విభాగాలు చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన టీం అని చెప్పి మన rajasthan royals మాత్రం అయితే బ్యాటింగ్ అయినా, బౌలింగ్ అయినా, ఆల్రౌండర్ ఎన్ని పొజిషన్లో అయితే చాలా అంటే చాలా ఈసారి అయితే చాలా స్ట్రాంగ్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈసారి ట్రోఫీ గెలిచే అవకాశాలు రాజస్థాన్ రాయల్ కూడా ఉండడం జరిగింది. మరి చూడాలి, IPL 2025లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ ఎంత మేరకు ఆకట్టుకుంటుంది అనేది అయితే వచ్చే సీజన్లో అయితే మనకు క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. అప్పుడు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.